జిల్లా అధ్యక్షుడు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి నల్లబోయిన సతీష్ గారు. నమస్తే సార్, బాగున్నారా?
అమ్మా బాగున్నమ్మా.
ఓకే సార్, జై సాగర సంఘ విధి విధానాలు ఎలా ఉంటాయి?
మా సగర సంఘం అధ్యక్షుడు శేఖర్ అనే వ్యక్తి హైదరాబాద్ అధ్యక్షుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు అమ్మ. ఇక్కడ మేము జిల్లాగా మాకు ఓటింగ్ ఉంటుంది. ఓటింగ్ అంటే పర్కాలు, ఎల్లంపల్లి, ఈ చుట్టుపక్కల విలేజ్లు, ఇక్కడ మడికొండ, ఈ బెల్ట్ మొత్తం పట్టుకొని మాకు ఒక పదకొండు డివిజన్స్ ఉంటాయి. ఆ పదకొండు డివిజన్ల నుండి ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే ఎలక్షన్లో మనం భారీ మెజార్టీతోటి గెలిచి ఇలా జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోబడింది. మాకు ఒక సగర భవనం కూడా ఉంది కుమార్పల్లి. ఆ భవనంలో మాకు ఆఫీస్ రూమ్ ఉంటుంది. జిల్లా నుండి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరికైనా మంచి చెడు ఉన్నా అక్కడికే వస్తారు, చెప్పుకుంటారు, మేము వాటికి సాల్వ్ చేస్తాం. ఇంకా మా ట్రస్ట్ బోర్డు ఉంటుంది, ట్రస్ట్ బోర్డు పెద్దలు కూడా ఉంటారు, వారు కూడా మా సహకారం ఉంటుంది. ఇక్కడ మేము ఒక ఐదుగురు కార్పొరేటర్లు ఉంటారు మాకు, మంచి బలమైన వ్యక్తులు, వాళ్ళు కూడా మనకు సపోర్ట్ ఉంటారు. మేము కూడా కార్పొరేటర్ కాంట్రాక్టర్స్ కార్పొరేటర్ను లాస్ట్ టైం కొద్దిగా ఓట్లతోటి ఎయిత్ డివిజన్లో మేము మా మిస్సెస్ ఓడిపోవడం జరిగింది. మేమంతా అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉంటాం. మేము బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మన నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీ స్టేట్ బొంతు రామ్మోహన్ అనే వ్యక్తి హైదరాబాద్ మేయర్ గారు, సెకండ్ కేడర్లో మనం ఉంటే యూత్లో. మేము ఒక పదహారు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి మాకే మంచిగా అనిపించక మేడం మేము కాంగ్రెస్ పార్టీ సీఎం గారితో, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారితో పార్టీలో కలుస్తామంటే మేము అందరం పోయి ఒక ఆరుగురం ఇక్కడ నుండి పెద్ద నాయకులం, మా సగ క్యాస్ట్ పరంగానే ఆరుగురం ఉంటాం. పోయి మేము రాజేందర్ రెడ్డి సమక్షంలో సీఎం దగ్గరికి పోయి సీఎం సమక్షంలో కండువా కప్పుకొని మా కులానికి సేవ కావాలి, మాకు ఎక్కడ ఉంటే ల్యాండ్స్ కానీ మా కార్మికులకు ఏదన్నా, ఎందుకంటే భవన కార్మికులు అంటే మేమే అవుతాం ఇక్కడ.
ఇప్పుడు కంటిన్యూస్ కానీ సార్, ఎక్కడున్నారు?
మేము మా ఎమ్మెల్యే గారితో పోయి సీఎం తోటి మేము మాట్లాడడం జరిగింది. మా భవన కార్మికులు మేము భవనం కట్టేదే మేము ఇక్కడ క్యాస్ట్ పరంగా. ఆ భవనం ఏదైనా ఆపద వచ్చి మా కార్మికుడు మా కులస్తుడు ఏమైనా పడ్డా వారికి ఎక్స్కేషన్గా ఇవ్వాలని ఒకటి మా డిమాండ్ ఉండేది. తర్వాత మాకు భూములు లేవు, చాలామందికి ఇండ్లు కూడా లేవు, పనిచేసుకునే కార్మికునికి ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని.
తర్వాత మా కార్పొరేషన్ చైర్మన్ పదవి కూడా మాకు మా కులంలో ఇవ్వాలని చెప్పి మేము ఒక డిమాండ్ చేసి సీఎం తోటి ఆయన అంగీకరించిన చేద్దామన్నాడు. మా ఇక్కడ లోకల్లో ఇరవై ఐదు వేల ఓట్లు ఉంటాయి మాకు ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని. మాకు మేమంతా ఎమ్మెల్యే గారితో అవుట్ రేట్గా ఉన్నాం మేడం. మాకు సపోర్ట్ కూడా అతను కూడా బాగుంటాడు, ఏది అడిగినా కూడా అందుబాటులో ఉంటాడు, మాకు మీడియా పని చేసి పెడతాడు. మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో హ్యాపీగా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ విడిచిపెట్టి మా టీం మొత్తం మా ఎనిమిదో డివిజన్ మాదే ఉండే, ఐదో డివిజన్ మాకే ఉంటుంది, ప్లస్ యాభై నాలుగో డివిజన్ మాదే ఉన్నది, యాభై డివిజన్ మా చెల్లె వాళ్ళు ఉంటారు. ఇంకొకటి ఇక్కడ ఆరులో కూడా మన దగ్గర ఉంటుంది. ఇవన్నీ మా క్యాస్ట్ సీట్లు ఉంటాయి. చౌరస్తాలు కూడా మాకే ఉంటుంది. ఇన్ని సీట్లు మా ఉంటే మాకు లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు వచ్చి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మాకు ఇస్తా అన్నాడు. మేము హ్యాపీగా ఉన్నాం. మా కులం గురించి చెప్తున్నాం మేడం, కులం గురించి కూడా మాకు సపోర్ట్ ఎమ్మెల్యే గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ, అటు నాగరాజు కానీ, అటు రేవూరి ప్రకాష్ రెడ్డి కానీ, ఎందుకంటే పరకాలకు మాకు కొంత మా క్యాస్ట్ పరంగా ఉన్నారు, అటు రూరల్లో చేస్తా అని చెప్పింది. ఈ మన నాగరాజు సార్ కూడా మనకు నాగారం ఇటు గుల్ల సింగారంలో కొంచెం మా క్యాస్ట్ వాళ్ళు బాగున్నారు, వాళ్ళ కమిటీ వాళ్ళు కట్టుకుంటే వాళ్ళు కూడా ఇస్తా అని చెప్పింది. ఇక్కడ రాజేందర్ రెడ్డి గారు కూడా ఇస్తా అని చెప్పింది. ఇక కులంగా వస్తే ఏంటంటే మేడం, మేము ఈ యొక్క నేను గెలిచి వన్ ఇయర్ అవుతుంది. ఎలక్షన్స్ ఉండే, ఎలక్షన్లో మంచి భారీ మేడతో గెలిచాను నేను. ఆ ఎలక్షన్లు ఏంటంటే కులం పరంగా అంత డోర్ టు డోర్ తిరుగుతున్నాం మా క్యాస్ట్ని. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము దగ్గరుండి వాళ్ళకు ఆపదలున్నా ఏదైనా చేసి పెడుతున్నాం. ఎక్కువ మా కుమార్పల్లి ట్రస్ట్ బోర్డు బాగుంటే అక్కడ నేను ఎక్కువ నా ఆఫీసులో బాగానే ఉంటుంది. ఈవినింగ్ మార్నింగ్ అట్లా కూర్చుంటాం అక్కడ. ఇంకా తర్వాత ముందు ముందు ఏంటంటే ముందు ముందు మాకు కావాల్సిందండి మేడం, మాకు ఒక మా క్యాస్ట్ పరంగా డిమాండ్ చేస్తున్నాం చైర్మన్. ఈ చైర్మన్ అనే పదవి మాకు తప్పితే ఇంకొకరికి ఉండదు. మా కులం నుండి మేము తాడిశెట్టి విద్యాసాగర్ గారిని మేము ప్రపోజ్ చేసుకున్నాం. జిల్లా ప్రెసిడెంట్ కానీ స్టేట్ ప్రెసిడెంట్ కూడా లెటర్ ఇచ్చి జరిగింది సీఎం గారికి. మా కులం తరఫున హండ్రెడ్ పర్సెంట్ మాకు ఆ పదవి కావాలి. మాకు రాజేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కానీ ఇంకా మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా సపోర్ట్ చేయాలి మాకు అని మేము ఒక డిమాండ్ పెట్టుకున్నాం. ఎందుకంటే ఇస్తే మా లేబర్కు మేము న్యాయం చేయగలుగుతాం ఇక్కడ. అంటే కార్మికులం అంతా కులస్తులం, తాపి చేస్తేనే పని చేస్తేనే డొక్కాడే కులాలు అంతే మనది సగర కులం అంటే. అందులో మాకు ఆయన సాయం చేస్తే ఏంటంటే ఆ పదవులు ఉంటే మనం చాలామందికి సాయం చేయొచ్చు. జిల్లా ప్రెసిడెంట్ నేను కానీ స్టేట్ అయినా కానీ రెండు కలిపితేనే పని అవుతుంది. అప్పుడు మాకు ఆ కులం తరఫున మాకే చైర్మన్. ఎందుకంటే మా ఇక్కడ ఉన్న వ్యక్తి ఒక మూడు సార్లు కార్పొరేటర్ మేడం, మన జిల్లా ప్రెసిడెంట్ ఉండే అతను, ఎందుకంటే అతనికి ఇస్తేనే న్యాయం ఉంటుంది పార్టీలో అని మేము కోరుకుంటాను. మీ కులం గురించి మేడం మేము ఇప్పుడు ఒకటి ప్రపోజల్ చేసుకున్నాం, వేములవాడ అన్నదాన సత్రం కడతామని. మేము ఇక్కడ నుండి మా హన్మకొండ ఈ ఏరియాలో కానీ రంగశాపేట కానీ ఇట్లా కొత్తూరు, కుమార్పల్లి, పోషమ్మకుంట కొన్ని ఏరియాలు ఉంటాయి మొత్తం. అంటే మా క్యాస్ట్ పరంగా ఎక్కడెక్కడ ఉన్నారో మేము ఒక మొన్ననే ఆడ ఎమ్మెల్యే గారితో ఓపెనింగ్ చేసినాం. ఒక కోటి రూపాయలు పెట్టి ల్యాండ్ తీసుకొని ముగ్గు కోసుడు జరిగింది మేడం. దానికి మేము ఫండ్స్ గురించి మా దాంట్లోనే మా క్యాస్ట్ పరంగా, బయట వాళ్ళది కాదు, క్యాస్ట్ పరంగా మేము తిరుగుతున్నాం. మంచి స్పందన ఉన్నది. ఎందుకంటే మన ప్రెసిడెంట్ అయినాక ఇంకో మా విద్యాసాగర్ అనే వ్యక్తి క్యాస్ట్ పరంగా ఆయన వేములవాడ అన్నదాన సత్రం ప్రెసిడెంట్ అయినా, నేను వైస్ ప్రెసిడెంట్, నేను ఇంకొక ట్రస్ట్ కూడా ఉన్నారు. కలిసి ఒక ఐడియా చేసుకొని దాన్ని చేద్దామని అనుకొని ల్యాండ్ కొన్నాం. వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. కులమంతా కానీ మాకు సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉండి మంచి కార్యక్రమం అది. ఎందుకంటే అన్ని కులాలకు అందరికీ అన్నదాన సత్రాలు వేములవాడ. మనం ఈ చుట్టుపక్కల ఉన్న తెలంగాణ వ్యక్తులందరం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి పోతాం ఎక్కువ మటుకు. అందుకే మన కులం లేదు కాబట్టి మా కులం తరఫున కడదామని మేము ప్లాన్ చేసుకున్నాం. ఒక పన్నెండు వందల ల్యాండ్ కొన్నాం. ఇప్పుడు ఆ శివయ్యను కట్టుకోవాలి మేము అనే సంకల్పంతో తిరుగుతున్నాం రోజు ఒక ముగ్గురు నలుగురు తోటి. అంటే ఆ ఐదు లక్షల మెంబర్షిప్ వల్ల వేరే తక్కువ లేకుండా కొంతమందిని మేము ఐదు లక్షల మెంబర్షిప్ తోటి పెట్టుకున్నాం. అందుకు నలభై మంది అయినా రెండు కోట్ల కలెక్షన్ అయింది. ఇంకొక పది మందిని చేసుకున్నాక తర్వాత మేము మా ఏరియా వైజ్గా జిల్లా, నా జిల్లాలు కానీ గోదావరి కానీ మందమర్రి, కాగజ్ నగర్ కానీ చుట్టుపక్కల మా క్యాస్ట్ పరంగా ఇటు బెల్ట్ ఎంత ఉన్నదో అందరి ఇళ్ళలో పోతాం. యాభై లక్షలు రెండు లక్షలు వాళ్ళ శాశ్వత చందాలు వసూలు చేస్తాం, వాళ్ళని పెడతాం, అన్నదాన సత్రాన్ని మేము నిలబెట్టుకుంటాం. మన కులం తరఫున, జిల్లా ప్రెసిడెంట్ నా తరఫున మీరు అందరూ సహకరించాలి. ప్రతిదీ మనం చేసేది మంచి పని, ఎందుకంటే మన కులానికి లేదు పోతే అన్నదాన సత్రం ఉంటుంది. మనం బీదలకు మనకన్నా తక్కువ పోయిన వాళ్ళకు ఉండగలుగుతారు. ఇంతకుముందు మన శ్రీశైలం ఎట్లయితే ఉన్నదో ఇలా మన హైదరాబాద్ వాళ్ళ తిరుపతిలో కూడా కడుతున్నారు. ఇప్పుడు యాదగిరిగుట్టలో కూడా ఆల్రెడీ అయిపోతుంది వరకు. మనం ఎందుకు కట్టుకోవద్దని సంకల్పంతో ఇది ఒక ఒక పది మందిని కూర్చొని అనుకొని అది స్టార్ట్ చేసడం జరిగింది. మీరు అందరూ మన కులం తరఫున అందరూ సహకరించాలి. జిల్లా ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను. మన అధ్యక్షుడు వేములవాడ రాజరాజ అధ్యక్షుడు తాడిశెట్టి విద్యాసాగర్ గారు కూడా, ఆయన కూడా ఎందుకంటే మీడియా ద్వారా వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. మేము అందరం కలిసి వర్క్ చేస్తున్నాం. అంటే నెక్కొండ కిషన్ గారు అని ఆయన కార్పొరేటర్, వీరగంటి రవీంద్ర అని ఆయన కార్పొరేటర్, శ్రీనివాస్ అని ఆయన కార్పొరేటర్, ఈ డివిజన్లో మా క్యాస్ట్ పరంగా బలమైన ఇంకో ఇంకో కమలాకర్ సార్ అని అతను ఉన్నాడు, రమేష్ సార్ అని ఉన్నాడు, అరుణ్ గారు అని ఉన్నాడు. ఇట్లా మా టీంలో రోజు ఏటైనా పోతే మేము కార్లో రెండు కార్లు వేసుకొని ఒక మన క్యాస్ట్ పరంగా ఒక ఇంటికి పోతే వాళ్ళు ఒక్కరు చెప్తే ఇయ్యరు కదా, ఐదు లక్షలు మనకు రాయాలంటే అది మన దాంట్లో ఉన్నోళ్ళ ఇంటికి పోయి మనం కూర్చొని ఐదు లక్షల రూపాయలు డొనేషన్గా రాపించుకొని ఇట్లా రెగ్యులర్ తిరుగుతాను. ఇంకా కొంతమంది మాకు సపోర్ట్ ఉంటాను. కాకపోతే మెయిన్గా తిరిగేటోళ్ళు మేము ఒక ఎనిమిది మంది ఉన్నాం. అందరు సహకరిస్తున్నారు మాకు. అది అతి త్వరలోనే కాలమ్స్ కూడా మేము పర్మిషన్కి అప్లై చేసినాం, ఎంబడే స్టార్ట్ చేస్తాం. మన సగర కులస్తులు మొత్తం ఎక్కడున్నా కానీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి గారికి మీ అంత సహకారం అందించాలి. అందించి దాన్ని విజయవంతం చేసుకుంటేనే మన కులానికి ఒక బలం అనేది ఉంటుంది. అందరూ ఎవరే కానీ చిన్న పెద్ద కానీ కాకుండా దోషినంత సాయం మన కాడ చేసి ఆ ఒక లగ్జరీ బుక్ ఉంటుంది, ప్రతిదీ కౌంటింగ్ ఉంటుంది. దేవుని మాన్యం ఎవరు ముట్టుకున్నా వాళ్ళు మంచిగారు. అట్లా కాకుండా మేము పగడ్బందీగా చేస్తున్నాం. బ్యాంకు అకౌంట్కే ఇవ్వాలి, బ్యాంకులోనే పెట్టినాం, బ్యాంకు ద్వారా చేస్తాను. ఇంకో కుమార్ సార్ అని టీచర్ ఉంటాడు, ఆయన ఒక రమేష్ సార్ అని ఇంకో టీచర్ ఉంటాడు, ప్రైమ్ మినిస్టర్ తోటి అవార్డు తీసుకున్నాడు. మంచి పెద్ద పెద్ద వాళ్ళు ఇలా మన టీంలో ఉన్నారు. ఎడ్యుకేషన్ నుండి బాగా మంచి మనకు దేవాలయ స్థానం, ఎందుకంటే అది చాలా ముఖ్యమైనది అది. ఎందుకంటే చరిత్ర ఉండేది మనం మన కులం దగ్గర దగ్గర చాలా పెద్ద స్ట్రెంత్ ఉన్నది. ఇక్కడ వరంగల్లోనే హన్మకొండనే మనం చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల జనాభా ఉన్నది. ఇట్లా వరంగల్ ఇట్లా పోతాంటే పోతాంటే మనకు ఎక్కడ పో మనం సగర ఉప్పర అంటేనే మంచి భవన నిర్మాణ కార్మికులు, మనం మంచి పేరున్న వాళ్ళం. మన భగీరథుడు ఒక విగ్రహం కూడా మనం మనం పెట్టుకోవడం జరిగింది ఇది డబ్బాల దగ్గర. అలాగే ఇప్పుడు నేను జిల్లా ప్రెసిడెంట్ అయినాక మన భగీరథుడు మన భూమి నుండి దిగి వచ్చిన నాయకుడు, మన దేవుడు, అతన్ని కూడా ఇప్పుడు మనం విగ్రహాలు వాడ వాడగా విగ్రహ ప్రతిష్ట చేసేందుకు మేము మొన్ననే మీటింగ్లో ప్రపోజ్ చేసిన ఆ భగీరథ విగ్రహాలు పర్మిషన్ ఇస్తలేరు. కాకపోతే మనకు గవర్నమెంట్ కానీ మున్సిపల్ తరఫున పర్మిషన్ ఇస్తలేరు, రోడ్ల మీద పెట్టారు. మన వాడలలో మన కులం స్ట్రెంత్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒక పక్కకు చూసుకొని మంచిగా ప్లేస్ చూసుకొని అక్కడ మనం పెట్టుకుందాం. హండ్రెడ్ పర్సెంట్ విగ్రహాలు కూడా ఆర్డర్ చేస్తాను. అదొకటి చేస్తూ ఉంటాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన కులం తరఫున ఫంక్షన్ హాల్ కూడా ఉంది మనకు కుమార్పల్లిలో. ఒక మన కులానికి ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టిండు. అది చాలా పెద్ద ఫంక్షన్ హాల్. బయట వాళ్ళకి ఒక రేటు ఉంటుంది, మనం అయితే ఒక రేటు ఉంటుంది. అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు కులం తరఫున. ఎక్కడున్నా కుమార్పల్లిలో ఉంటుంది భవనం మనది ఫంక్షన్ హాల్. తర్వాత మనకు కూడా ఫంక్షన్ హాల్ అది మనం కూడా తక్కువకే ఇస్తుంటాం, అందరికీ సహకరించుతాం సరే కులం తరఫున. సరే కులం అనే కాదు బయట వాళ్ళకు కూడా సహకరిస్తాం, కానీ మన కులానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తానంటే వాడుకోండి. ఎందుకంటే ఎక్కడికెక్కడ డబ్బులు వృధా చేసుకోకుండా ఎక్కువ పెట్టుకోకుండా వాడుకోండి. ఇంకా మన కులాన్ని ఇంకా ముందుకు తీసుకోవాలి మనం. మీరు అందరూ ముందుకు రావాలి. మనం ప్రతిదీ కానీ చేసుకుంటేనే బతికేటోళ్ళం మనం. మన తల్లిదండ్రులు సంపాదించిన ఏం లేదు, ఎందుకంటే పనికి పోతేనే ఇలా కూలికి పోతేనే బువ్వ తినాలి. అసలు లేబర్ మన వృత్తి, కుల వృత్తి. ఆ కుల వృత్తికి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు, ఏ నియోజకవర్గం ఉన్న ఆ ఎమ్మెల్యేలు మా కులాన్ని గుర్తించండి దయచేసి. ఇండ్లు కానీ కార్స్ కానీ ఏమైనా వాళ్ళు మీదికంటి గోల మీద పడి చనిపోతే కూడా వాళ్ళకు ఒక టెన్ ల్యాక్స్ మీరు ఇప్పిస్తట్టు, మీరు కాలు చేతులు తిరిగితే ఫైవ్ ల్యాక్స్ ఇప్పిస్తట్టు ఎగ్జిబిషన్ ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఓకే సార్, మీరు మీ డివిజన్లో ఎలాంటి డెవలప్మెంట్స్ చేసుకున్నారు?
అమ్మ డివిజన్లు అంటే ఎట్లా అంటే దాంతో లాస్ట్ టైం మాకు ఫిఫ్త్ డివిజన్ ఉండే, సిక్స్త్ ఉండే, ఎయిత్ ఇట్లా డివిజన్ ఉండే. మాకు లాస్ట్ టైం మనం చేసుకునే ఒక టెంపుల్ చైర్మన్ అమ్మ, ఒక టెంపుల్ కూడా కట్టించడం జరిగింది. నేను ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ చైర్మన్ ఉండబట్టి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చైర్మన్ ఉండబట్టి గుడి డెవలప్ అయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక ఇమాం సాబ్కు మస్జిద్ కట్టించిన. ఇమాం సాబ్ ఒక బిల్డింగ్ అంటే ఆయన ఇమాం సాబ్ అంటే ఒక అల్లా చదివే వ్యక్తికి మనం దగ్గరుండి ఆ సొంత డబ్బులతోటి ఇక్కడ ఈద్గాల సిక్స్త్ డివిజన్లో ఒక బిల్డింగ్ కట్టించిన. దానికి మన మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి రిబ్బన్ కట్ చేయించిన. ఆ తర్వాత వచ్చేసి డివిజన్లో ఒక అమ్మ నాన్న, మా అమ్మ నాన్న లేరు, చనిపోయాను. అమ్మ నాన్న పేరు ఒక హాస్పిటల్ పెట్టిన. ఎందుకంటే అన్ని పేషెంట్స్, నేను కూడా పేషెంట్ని, షుగర్ బీపీలని అమ్మ నాన్న పేరు మీద కింద మన ఇంట్లోనే హాస్పిటల్ పెట్టి రోజు ఒక యాభై మందికి పేదవారికి ఒక డాక్టర్ని పెట్టి ఆ డాక్టర్కు పదహారు వేలు శాలరీ ఇచ్చి ఇట్లా ట్రీట్మెంట్ చేయించి, అంత మా ఏరియా అంటే మాస్ ఏరియా అంతా, అంత పక్కిరోళ్ళు, ఏరుకురోళ్ళు, చిన్న చిన్న గాజులు అమ్ముకుంటోళ్ళు, చాలా స్లమ్ ఏరియా. అంతా వస్తారు, అందరు మంచి వస్తారు, చెడు వస్తారు, అందరు వస్తారు. అందరు ట్రీట్మెంట్ చేసి రోజుకు యాభై మంది పొద్దున పొద్దున సెవెన్ టు ట్వెల్వ్ థర్టీ వరకు ఉండేది హాస్పిటల్. అట్లా హాస్పిటల్ కూడా నడిపించిన. చాలా నేను కరోనా టైంలో కూడా చాలామందికి సాయం చేసినాను, అది చెప్పుకునేది కాదు. కాకపోతే ఏంటంటే మీ ప్లేస్ మీరు అడుగు అడుగుతున్నారు కాబట్టి చెప్పుడు జరుగుతుంది. ఒక ఇమాం సాబ్ ఒక బిల్డింగ్ కట్టించిన, ఈ హాస్పిటల్లో కూడా పెట్టినాం. మన ఫంక్షన్లో కూడా మనం బీద వాళ్ళు అయితే మనం చాలా తక్కువలో పైసల గురించి పెట్టలేము, మనం సేవ చాలా తక్కువ ఇచ్చి జరుగుతుంది. ఇంకోటి మా కులంలో కూడా అమ్మ ఎవరైనా చనిపోతే కూడా వారికి ఇట్లా మేము ఇది సెల్ ఇట్లా పెట్టంగానే ఈ సంఘం తరఫున ఓ ఎనభై వేలు ఇట్లా, అంటే వాళ్ళ అదృష్టం ఎంత వస్తే అంత ఇచ్చేది. మేము ఎనభై వచ్చేది, యాభై వచ్చేది, ముప్పై వచ్చేది, ఇరవై వచ్చేది, వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఇచ్చేది. బీద అమ్మాయి ఏదైనా పెళ్ళి ఉంటే మా క్యాస్ట్లో వస్తే మట్టలు పట్టు ఇచ్చినాం, మేము ఇస్తున్నాం. అంటే మా ప్రపోజల్ మా దాంట్లో పెట్టుకున్నాం, ఇట్లా ఇవ్వాలి, సాయం చేయాలని ఇట్లా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఈ వన్ ఇయర్ పేర్లనే చాలా చేసినాము. ఒక ఐదు ఆరు చనిపోతే వాళ్ళకు డబ్బులు కూడా వాట్సాప్లో ఇట్లా ప్రెసిడెంట్గా నేను పెట్టంగానే అందరూ మనకు సహకరిస్తారు హండ్రెడ్ పర్సెంట్గా. ఎంత వచ్చినా కానీ వాళ్ళకి తీసుకుపోయి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి అప్పు చెప్పేస్తాం పది మంది పోయి. అట్లా జరుగుతుంది.
ఓకే సార్, మీ డివిజన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
డివిజన్లో అమ్మ ఇప్పుడు ఏది ఉన్నా కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే ఏరియా వచ్చేసి డివిజన్లలో అందరూ పనిచేస్తాను, చేస్తున్నాను కాదు, గవర్నమెంట్ కూడా వర్క్స్ అవుతాయి. ఈ మ్యాక్సిమం రోడ్స్ అన్ని డ్రైనేజీలు మ్యాక్సిమం అయిపోయి ఉన్నాయి. చిన్న చిన్నవి ఉంటే అవి అవుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు అని ఇప్పుడు మన రాజేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంచి డివిజన్కి ఒక నూట ముప్పై ఇచ్చింది. ఆ నూట ముప్పై లేని వాళ్ళకి ఏమని పెట్టింది, ఇంకా యాభై అయినా ఇస్తా అన్నాడు. కానీ ఇక్కడ డివిజన్లో లేరు ఆల్రెడీ అంతా ఇంతకుముందు ఇందిరమ్మ తీసుకొని ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఒకటి పడప తడప కొద్దిగా ఏమైనా ఉంటే ఒక డెబ్బై మంది ఎనభై మంది ఉంటే వాళ్ళకి ఇచ్చిన ఇంకా బ్యాలెన్స్ మిగిలి ఉన్నాయి చూడండి ఎవరైనా ఉంటే అంటే చూస్తాను కానీ ఎవరు అత్తలేరు. అటు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మొత్తం బీద వారికే మొత్తం అందరికీ ఇచ్చేసింది ఎమ్మెల్యే గారు. ఆల్రెడీ ఆడ కొంతమంది ఉంటే మూడు వందల చిల్లర, ఇంకా మూడు వందలు ఉంటే లేని వారే ఒక్కరు ఉన్న వాళ్ళు పెడతాం మేడం, మేము దేనికంటే దానికి రెడీ. ఎవరున్నా ఇల్లు లేని భర్త చచ్చిపోయి పిల్లలు ఉండి చాలా బీద ఇక ఇల్లు అసొంటి వారికి ఎలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు దక్కిన ఆడ అసొంటి వారికి ఇచ్చింది ఆయన చాలా గొప్పవాడు. ఎందుకంటే మేము చేపట్టి ముప్పై ఏళ్ళ రాజకీయంగా చేపట్టి ఎవరు అందరిని చూసినాం, ఎవరు చూడు డబ్బు డబ్బు అంటారు, కానీ నేను డబ్బు తీసుకునే వ్యక్తి కాదు. రకరకాల మనుషులు ఉంటారు చెప్తా అంటాడు. ఆయన భద్రకాళి గుడికి కూడా పాపం మొన్న వస్తే ఒక ముప్పై ఐదు ఇచ్చేసింది, అంటే అమ్మవారికే ఎవరికైనా వస్తాయి అటువంటి వ్యక్తి అతను. ఎందుకంటే మేము కలిసిన కానీ కూడా మంచి రెస్పాన్స్, రెస్పెక్ట్, మర్యాద ఉంటుంది. మా ఆరుగురు ఉంటాం మేడం, మా క్యాస్ట్ పరంగా మంచి విలువ ఇస్తాడు, హ్యాపీ. మా అదిగా లైఫ్ ఏదన్నా కానీ కాంగ్రెస్ పార్టీకే. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ నుండి మేము పదహారు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీలో వర్క్ చేసి ప్రతి జిల్లా జిల్లాలు మేము కేసీఆర్ మా ఇంటికి వచ్చిందంటే అర్థం చేసుకో, కేసీఆర్ ఒక్కడే కాదు, కేసీఆర్ తోటి జగదీశ్వర్ రెడ్డి, రసమయి బాలకిషన్, దేశపతి శ్రీనివాసు, బొంతు రామ్మోహన్, కన్యం ప్రభాకర్, ఆ టీంలో నేను టీంలో తిరిగేది.
ఎంతో ఖర్చు పెట్టుకున్నాం. ఇక ఖర్చు పెట్టుకుని చెప్పుకునేది కాదు. బయటికి వెళ్తేనే కారు తెస్తేనే డ్రైవర్కి తోటి మొదలు పెడితే డీజిల్తో మొదలు పెడితే నలుగురు వేసుకొని తిరగాలి, ఎంత ఖర్చు అయితే తెలుసు కదా. అట్లా తిరిగి తిరిగి ఆశగా వచ్చింది. మనకు టికెట్ ఇచ్చి కూడా మనం మైనస్ అయినాం, ఎందుకంటే బలమైనది ఉండే. అట్లా ఇక బాధ అనిపించింది. అందుకే మేము కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి హ్యాపీగా కాంగ్రెస్ పార్టీలో హ్యాపీగా ఉన్నాం. మాకు మళ్ళీ నెక్స్ట్ కూడా మాకు ఎక్కడ కావాలన్నా టికెట్ ఇస్తుంది, ఎందుకంటే మంచి పేరు ఉన్నది. మేము ఎక్కడ కూడా ఇంకా మరకలేదు మాకు, వైట్ పేపర్ ఎట్లా అట్లుంటుంది మాకు. అంటే సతీష్ అన్న, నల్బోల సతీష్ అన్న అంటే జిల్లాలనే మంచి పేరున్న వ్యక్తిని. నేను ఒక పెద్ద team.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.